హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కాకరకాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. కాకరకాయ పచ్చడి Instant గా, అంటే ఇప్పటికాడికి కొంచెం ఒక టూ త్రీ డేస్కు ఫోర్ ఫైవ్ డేస్కు అట్లా అనమాట. అంటే మనం ఇదే కొలతలతోటి నేను ఇక్కడ టీ గ్లాసులు పెట్టేసుకున్నా కదా, వాటర్ గ్లాస్ తోటి పెట్టుకోవాలంటే కూడా పెట్టేసుకోవచ్చు. అంటే నిల్వ పచ్చడి లాగా కూడా నేను నేను చెప్పిన కొలతలతోటి అయితే నిల్వ పచ్చడి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకటే ఏంటంటే ఇక్కడ నేను టీ గ్లాసులు పెట్టినా కదా, మనం వాటర్ గ్లాసులు పెట్టేసుకొని ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మనకు కావాలి ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే మాత్రం సేమ్ కొలతలతోటి పెద్ద గ్లాసులతోటి అయితే మనం పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే పక్కా కొలతలతో మనకు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండే కాకరకాయ పచ్చడి అయితే కొంచెం పెడుతున్నాను అనమాట నేనైతే. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అయితే నేను కాకరకాయ ముక్కలు సన్న సన్నగా ఇగో చూడండి ఇట్లా మనం కాకరకాయ ముక్కలు కటింగ్ మాత్రం మన ఇష్టం, రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేనైతే ఇట్లా కట్ చేసుకొని దాంట్లో ఉన్న చేదైతే పిండేసుకున్నాను అనమాట. చేదు పిండేసి నేను ఇట్లా ముక్కలు అయితే ఒక టీ చేదు పిండిన తర్వాత టీ గ్లాస్ నిండా ముక్కలు అనమాట. దానికి గాను హాఫ్ టీ గ్లాస్ కారం, ఇదైతే ఉప్పు లేని కారం, కంప్లీట్గా ఉప్పు లేని కారం అనమాట. ఒక టీ గ్లాస్ ముక్కలకు హాఫ్ టీ గ్లాస్ కారం, తర్వాత హాఫ్ టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ నార్మల్ ఉప్పు, అయోడైడ్ ఉప్పు కాదండి, నార్మల్ ఉప్పు. ఒకవేళ కావాలి అంటే కొంచెం తర్వాత వేసుకోవచ్చు, కానీ దీనికంటే నేను కొంచెం తక్కువే తీసుకున్నాను అనమాట, నార్మల్ ఉప్పు తక్కువే తీసుకున్నా. తర్వాత సేమ్ అన్ని టీ గ్లాసులు సేమ్ అండి. ఒక టీ గ్లాస్ అయితే ఆయిల్, మనకు నూనె అనమాట. మనం పోపు కోసం అయితే ఒక టీ గ్లాసు ముక్కలకి నేను ఒక టీ గ్లాసు ఆయిల్ అయితే తీసేసుకుంటున్నా. తర్వాత హాఫ్ కారం ఎంత ఉందో సేమ్ అదే క్వాంటిటీ ఆవ పౌడర్, ఆవ పొడి, ఆవాలు మనం మిక్సీకి వేసుకున్న పొడి ఉంటుంది కదా, ఆవాల పొడి అనమాట. అంటే సగం గ్లాస్ కారానికి సగం గ్లాస్ ఆవ ఆవాల పిండి అనమాట. తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం మనము ఇదైతే చింతపండు అయితే కొంచెం అందాజగా తీసుకున్నాను నేను, ఒక పది పన్నెండు రెక్కలు అయితే ఉంటాయన్నమాట. పది పన్నెండు రెక్కలు ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పది పన్నెండు రెక్కలు అయితే నేను చింతపండు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఈ ఆయిల్ తోటి మనము ఆయిల్ పోపు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఆయిల్ చల్లగా కావాలి, చట్నీ కలిపేసరికి మనకు ఆయిల్ చల్లగా కావాలి కాబట్టి ఫస్ట్ అయితే మనం పోపు అయితే పెట్టేసుకుందాము. బాండీలో అయితే నేను ఈ ఆయిల్ పోసేసుకొని పోపు పెట్టేసుకుంటా. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర, తర్వాత ఆవాలు. జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఆయిల్ అయితే పల్లి నూనె కాబట్టి పొంగొస్తుందండి. చట్నీలకైతే మనకి ఈ ఆయిల్ అయితే చాలా చాలా బాగుంటుంది, కర్రీస్కి కానీ చట్నీలకు కానీ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి పోపు అయితే వేగిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా నేను.
ఇప్పుడైతే ఆయిల్ అయితే చల్లగా కావాలన్నమాట. ఆయిల్ చల్లగా అయ్యే లోపు అయితే మనము ఇప్పుడు ఈ ఉప్పు ఉంది కదా, నార్మల్ ఉప్పు నేను చెప్పిన కదా, అయోడైడ్ ఉప్పు కాదు, ఎంఎస్టీ అంటే నార్మల్ చట్నీలకు వాడే ఉప్పు ఉంది కదా, ఈ ఉప్పు ఈ చింతపండు ఈ రెండు కలిపి ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ ఉప్పు చింతపండు కలిపి అయితే నేను మిక్సీకి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనకు మనం పోపు చల్లగా అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు పోపు అయితే కొంచెం మొత్తం స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఇవి ఉన్నాయి కదా వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే వేసేసుకుంటున్నా. కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గినట్టు అయితే అనమాట. అంటే చల్ల స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేస్తున్నా కానీ కొంచెం మగ్గినట్టు ఉడికినట్టు అవుతాయి అనమాట. అందుకోసం అయితే నేను ఇప్పుడు వేసేసుకున్నా. ఇది కంప్లీట్గా ఈ పోపు చల్లగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. చూడండి, మనం పెట్టుకున్న పోపు అయితే చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనమైతే చట్నీ అయితే కలిపేసుకుందాము. ఫస్ట్ అయితే నేనైతే ఒక గిన్నె తీసేసుకున్నాను అనమాట. ఆ గిన్నెలో అయితే మనము కారం హాఫ్ టీ గ్లాస్ కారం, తర్వాత నేను ఈ ఉప్పు అయితే నేను చెప్ మిక్సీకి వేసుకున్నా కదా, ఉప్పు చింతపండు కలిపి మిక్సీకి వేసుకున్నా కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, మనం కారం తర్వాత ఉప్పు అయితే వేసేసుకున్నా. తర్వాత ఆవ పొడి, క్వాంటిటీస్ అయితే నేను ముందే చెప్పేసిన కదా, సేమ్ అదే కొలతలతోటైతే మనము మొత్తం కారం ఉప్పు ఆవ పొడి అయితే వేసేసుకున్నాం. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, తర్వాత పసుపు, ఇవైతే మంచిగా కలిపేసుకోవాలన్నమాట ఒకసారి అయితే. ఇది మంచిగా కలిస్తే ఏమవుతుందంటే టేస్ట్ కొంచెం మంచిగా వస్తుంది అనమాట. ఇది కలిపేసుకున్న తర్వాత మనము ఈ కాకరకాయ ముక్కలు అయితే తీసేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇట్లా మంచిగా కలిపేసిన కదా. ఇప్పుడు కలిపేసిన తర్వాత మనం ఇక్కడ పెట్టుకున్న పోపు అయితే ఈ ఇందులో అయితే వేసేసుకుందాము. పోపు అయితే చల్లగా అయింది కాబట్టి మనం ఈ కలుపుకున్న మనం ఉప్పు కారం కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అందులో అయితే మనం ఆయిల్ అయితే వేసేసి కలిపేసుకుందాము. చూడండి, నేనైతే ఆయిల్ అయితే అంతా ఇందులో వేసేసిన. ఇప్పుడు ఇప్పుడైతే ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాం అన్నమాట. ఈ అన్ని ఆయిల్తో సహా మంచిగా కలిసేటట్టు మనకు చట్నీ లాగా చట్నీ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే ఇది మొత్తం మంచిగా కలిపేసుకున్నా. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఇది కొంచెం అయితే ఒక ఒక రోజు అట్లా మొత్తం ఊరినట్టు కావాలన్నమాట. ఒక రోజు మంచిగా ఎట్లయినా మూత పెట్టేసి పక్కకు పెట్టేసి ఏమైతే అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోయి మంచిగా ఆయిల్ అయితే మంచిగా బయటకు వచ్చేస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఎట్లా అంటే మనం ఈ పులుపు కూడా చింతపండు కూడా వేసినాం కాబట్టి పులుపు ఉప్పు కారాలు తర్వాత కాకరకాయలో ఉండే చేదు ఇదంతా కలిసిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
ఒకవేళ మనకు చింతపండు వద్దు అనుకుంటే మాత్రం నిమ్మకాయ అయినా మనం నిమ్మరసం కూడా పిండేసుకోవచ్చు. లేదు చింతపండు నేను మిక్సీలో వేసేసిన కదా ఉప్పుతో పాటు, లేదు అట్లా వద్దు అనుకుంటే మాత్రం చింతపండు నానబెట్టి గుజ్జు తీసేసుకొని దాన్ని కొంచెం ఉడకబెట్టేసుకోవాలన్నమాట. దగ్గరికి ఉడకబెట్టేసుకొని కూడా ఇందులో అయితే వేసేసుకోవచ్చు. నేను మాత్రం ఉప్పుతో పాటు మిక్సీకి వేసి ఇందులో కలిపేసిన అనమాట. ఒకవేళ అక్కడక్కడ మనకు రెక్కల్లాగా రెబ్బ చింతపండు రెబ్బల్లాగా వస్తే మాత్రం మనం తినేటప్పుడు పక్కకు తీసేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా కూడా మనకు చింతపండు అయితే మంచిగా కలిసిపోతుంది ఇందులో. ఇప్పుడైతే మనం కలిపేసుకున్నాం కదా, ఒక రోజు అయితే మనం ఇట్లా దీన్ని పక్కకు పెట్టేసి ఏమైందంటే మంచిగా అన్నీ కలిసిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూడండి ఫైనల్గా అయితే మనం కాకరకాయ ఇది నిల్వ పచ్చడి లాగా కూడా ఇదే కొలతలతోటి అయితే మనం నిల్వ పచ్చడి లాగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను మాత్రం ఒక టీ గ్లాస్ తోటి కొంచెమే పెట్టేసిన. లేదు మనకు ఎక్కువ అవసరం అనుకుంటే మాత్రం ఒక గ్లాస్, అంటే మనం ఏదైతే గ్లాస్ తీసుకుంటామో వాటర్ గ్లాస్ తీసుకుంటే దాని ప్రకారం కొలతలు, టీ గ్లాస్ తీసుకుంటే టీ గ్లాసు ప్రకారం కొలతలు అయితే చేసేసుకోవచ్చు మనం. అంటే నేను పెట్టిన కదా ఇప్పుడు ఒక టీ గ్లాస్ కాకరకాయ ముక్కలు దానికి ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నానో సేమ్ అదే ప్రాసెస్లో వాటర్ గ్లాస్ తీసుకోవచ్చు అనమాట. అంటే మనకు ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం ఆ ప్రకారంగా అయితే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Instant పచ్చడి అనుకోవచ్చు, లేదంటే నిల్వ పచ్చడి అనుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడైతే కొంచెం మనం ఒక రోజు అయితే దీన్ని ఇట్లాగే పక్కకు పెట్టేద్దాము. మంచిగా ఊరిన తర్వాత మంచి మంచి లుక్ వస్తుంది. తర్వాత టేస్ట్ కూడా చాలా చాలా అన్ని టేస్ట్లు కలుస్తాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే ఒక రోజు ఇట్లాగే పక్కకు పెట్టేస్తాను నేను.
చూడండి, కాకరకాయ పచ్చడి అయితే కలిపి నేను అట్లాగే పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను అనమాట మీకు. ఫుల్గా మొత్తం కలిపేసి మళ్ళీ నేను ఒక గిన్నెలో అయితే తీసి పెట్టి మీకు చూపిస్తున్నా. అక్కడైతే మార్నింగు అవి ఏమంటారు సూర్యకిరణాలు అయితే పడుతున్నాయి కాబట్టి అక్కడ విండో ఉందన్నమాట, గ్లాస్లో నుంచి సూర్యకిరణాలు పడుతున్నాయి కాబట్టి అంతా క్లారిటీగా లేదు కాబట్టి నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. కానీ సూపర్గా ఉంది. ఒక ఒకటి ఏమనిపించింది అంటే ముక్కలు కొంచెం పెద్దగా కోస్తే బాగుంటుండే అని మాత్రం నాకు అనిపించింది. మీరేమంటారో ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.